హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు అయితే సుజాత నగర్ నుంచి కొత్తగూడెం నవభారత్ దాబాల వరకు వీడియో తీయాలని అయితే నిర్ణయం తీసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, నేను శ్రీనాథ్ గారు ఇద్దరం కలిసి బండి మీద వెళ్తూ వెళ్తూ వీడియోలు తీసామన్నమాట. ఇగో ఇది అబ్దుల్ కలాం కాలేజ్ అనమాట. ఇది వచ్చేసి ఫేమస్ కాలేజ్. ఇక్కడ ఒక ఇంతకుముందు బ్రిడ్జి ఉండేది అనమాట, నార్మల్ బ్రిడ్జి. ఇప్పుడు ఫ్లైఓవర్ లాగా అయిపోయింది అనమాట. ఇక్కడ ఫ్లైఓవర్ కడుతున్నారు. ఇక్కడ ఆ మేకలు ఎంత దాని కింద నుంచి పోతున్నా, ఇంకా అది ఓపెన్ అవ్వలేదు, కింద నుంచి పోతున్నా. ఒకప్పుడు ఇది ఏమి ఉండేది కాదనమాట, ఫ్లైఓవర్ లాగా ఏమి ఉండేది, చిన్న బ్రిడ్జి లాగా ఉండేది ఇది. దీని పక్కన ఒక తోళ్ళ కంపెనీ ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత పని చేయని ముక్కైనా సరే బేభత్సంగా పనిచేస్తుంది, అంత స్మెల్ వస్తుంది ఇక్కడ, తట్టుకోలేం బాబోయ్. మరి ఇప్పుడు ఇది వర్క్ అవుతుందో లేదో, పనిచేస్తుందో లేదో ఈ కంపెనీ తెలియదు. చిన్న చిన్న గుళ్ళు కూడా ఉంటాయి పక్కన. ఇక్కడ చుంచుపల్లి అని చెప్పేసి ఇక్కడ మధ్యలో కొత్తగూడెం వెళ్ళే దారిలో ఇవన్నీ కలుస్తూ ఉంటాయి సిటీ, చిన్న చిన్న ప్రాంతాలు ఇవన్నీ. ఇగో మస్తుంది కదా రాయి చెట్టు అనమాట ఇది. రాయి చెట్టు కింద చల్లగా ఉంటుంది ఇక్కడ. ఇక టెంపుల్, ఇక్కడ ఒక విగ్రహం వస్తుంది, పెద్ద ఆంజనేయుని విగ్రహం. చూడండి ఎంత బాగుందో, జై శ్రీరామ్. ఇక మనం వచ్చేసాము. ఇదంతా కూడా బాబు క్యాంప్. ఈ బాబు క్యాంప్ దగ్గర జీవీ మాల్ ఉందన్నమాట. జీవీ మాల్ మా తమ్ముడు పెళ్లి టైంలో, కరోనా టైంలో ఇక్కడే షాపింగ్ చేసినాం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా. అప్పుడు సిఎంఆర్ షాపింగ్ మాల్ లేదు, దాని తర్వాత ఇది పడినట్టుంది. ఇప్పుడిప్పుడే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కొత్తగూడెం వస్తున్నాయి. ఇంతకుముందున్న పదేళ్ల క్రితం ఉన్నటువంటి పరిస్థితి లేదు హైదరా ఇక్కడ కొత్తగూడెంలో, చాలా మారిపోయింది. ఇది వచ్చేసి పోస్ట్ ఆఫీస్ సెంటర్ అనమాట. ఇది పక్కన పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, ఆ పక్కన పోలీస్ స్టేషన్ ఉంటుంది, పక్కనే వచ్చేసి కొత్తగూడెం గ్రౌండ్ ఉంటుంది అనమాట. అటు సైడు నాలుగు రూట్లు, ఇక్కడ మధ్యలో ఇదంతా కూడా ప్లేస్. ఇది ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు కూడా డ్యూటీ చేస్తున్నారు. నమస్తే సార్, బాగున్నారా? ఏం చేస్తారు పాపం ఎండలో కష్టపడుతున్నారు సారు. ఇది చల్లగా ఉంది, అటు ఇటు చెట్ల మధ్యలో ఉంది రోడ్డు, చాలా బాగుంది. ఈ పక్కనే కొత్తగూడెం గ్రౌండ్ ఉంటుంది అనమాట. అటు సైడ్ మొత్తం కొత్తగూడెం గ్రౌండ్ కదా అంతా. ఏ కాంపిటీషన్స్ కానీ గ్రౌండ్లో సెలక్షన్స్ కానీ ఏం జరగాలన్నా ఈ గ్రౌండ్లోనే జరుగుతాయి. అది కొత్తగూడెం చాలా డెవలప్ అవుతుంది ఇప్పుడిప్పుడే. ఒకప్పుడు ఈ డివైడర్లు ఈ చెట్లు ఏం లేవు, మధ్యలో కట్టేశారు. ఇది బస్ స్టాండ్ సెంటర్ అనమాట. ఇది బస్ స్టాండ్ సెంటర్. ఇక్కడ చాలా కాలేజ్ చదువుకునేటప్పుడు నేను ఈ బస్ స్టాండ్ సెంటర్లో బేకరీ ఉండేది. ఆ బేకరీ దగ్గరికి వచ్చి ఎగ్ పఫ్లు తెగ తినేటోళ్ళం ఇదనమాట. ఇక్కడ ఇదిగో ఇక్కడ ఒక హోటల్ ఉంటుంది. ఆ హోటల్ అయితే మేము తినేది ఒక పరోటాయే కానీ నా నాలుగు పరోటాల కర్రీ తినేటోళ్ళం. మధువన్ మధువన్ హోటల్ అనుకుంటా. ఆటోలో తిట్టేటోళ్ళు మమ్మల్ని అయితే. ఇగో ఇది అండర్ బ్రిడ్జి, ఇప్పుడు చాలా మారిపోయింది అండర్ బ్రిడ్జి అంతా పెయింటింగ్లు అంతా హంగామా హంగామా చేసిర్రు. ఇదంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. పోతూ ఉంటే ఎక్కడికో కొత్త ప్రాంతానికి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఇగో ఈ పెట్రోల్ బంక్లో మా దోస్తు గాడు పనిచేస్తాడు. వాడు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు అందులోనే. వాడు ముసలోడు అయ్యేదాకా అందులోనే చేస్తాడు పాపం, చాలా హార్డ్ వర్కరు. చందు హాయ్ రా చందు. ఇగో రైల్వే స్టేషన్ వచ్చేసింది చూడండి. అగో రైల్వే స్టేషన్ ఆ పక్కన వచ్చేసి అనమాట.
ఇక ముందుకు వెళ్ళిపోతే గణేష్ టెంపుల్ వస్తుంది. ముందుకు వెళ్తూ ఉండాలి. Ganesh temple, Vasundhara shopping mall ఇవన్నీ. ఇదంతా రోడ్డు. ఒకప్పుడు ఈ డివైడర్ ఏం లేవు, చెట్లు ఏం లేవు, నార్మల్ రోడ్డు ఉండేది. డివైడర్ కట్టి పడేసి అటు ఇటు కలవకుండా. చాలా కొత్తగూడెంలో చాలా చాలా బాగా తిరిగేది ఆ కాలేజ్ టైంలలో. గణేష్ టెంపుల్ అయితే మస్తు ఉంటుంది అనమాట. ఇగో గణేష్ టెంపుల్ ఫేమస్ ఇది గణేష్ టెంపుల్. మా ఫ్రెండ్ గాడి ఇంటికి ఇటు నుంచి వెళ్ళాలి, చాలా బాగా అనిపిస్తుంది. ఈ కొత్తగూడెం బ్రిడ్జి వస్తుందన్నమాట. కొత్తగూడెం బ్రిడ్జి అంటే అది ముర్రేడాగు ఉంది కదా, ఆ ఒకనొక టైంలో వర్షాకాలంలో అయితే చాలా చాలా డేంజరస్గా వస్తాయి అన్నమాట వాటర్. ఇగో ఇదే ముర్రేడు బ్రిడ్జి, ఇది ముర్రేడు వాగు అంటారు దీన్ని. వినటానికి విచిత్రంగా ఉన్న పేరు అదే, మరి నాకు తెలిసి అయితే ఇంకేమైనా మారింది ఏమైతే నాకు తెలియదు. పక్కనే సాయిబాబా టెంపుల్ ఉంటుంది, ఫేమస్ అనమాట. గురువారం గురువారం అన్నదానం కూడా జరుగుతుంది అక్కడ. ఎవరైనా ఉంటే వెళ్ళండి గురువారం రోజు. అప్పుడు పెట్టేవాళ్ళు, మరి ఇప్పుడు పెడుతున్నారో లేదో తెలియదు, మళ్ళీ రాంగ్ కమ్యూనికేషన్ ఎందుకు, ఓకేనా. పక్కనేగో ఇవన్నీ ఈ థియేటర్లలో కాలేజ్ శనివారం ప్రతి శనివారం ఒక సినిమా చూసేటోళ్ళం అనమాట. ఇగో ఒకటి రెండు రెండు థియేటర్లు, ఒక థియేటర్ ఏదో కూలిపేసినట్టున్నారు అనమాట. ఇక్కడ ఈ వచ్చేసి ఇక ఇంకొక మహేశ్వరి థియేటర్, విశ్వరూప థియేటర్ ఉంటుంది, వివేకవర్ధిని కాలేజ్, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఫైనల్గా <clears throat> నేను చదువుకున్న Shri Ramachandra arts and science college రాబోతుందన్నమాట. అద్దు గద్దు గద్దుగో ఇప్పుడు దారి మార్చినట్టున్నారు. ఒకప్పుడు ఇట్లా వెళ్ళేటోళ్ళం, ఇగో ఇప్పుడు ఎంట్రన్స్ ఇక్కడ పెట్టినట్టున్నారు. ఇగో ఇక్కడ Shri Ramachandra arts and science college, the greatest government college అనమాట. అందులో మేము ఫేమస్ అప్పుడు, ఇప్పుడు ఎవరికి తెలియదులే మేము. కానీ ఇది వచ్చేసి ఇల్లందు వెళ్ళే రూటు, ఇటు నుంచి కట్ అయితే ఇక దాబాలు వస్తాయి. దాబాలు చిన్నప్పుడు అంటే ఇంటర్ చదివే టైంలో మా ఫ్రెండ్ గాని బర్త్డేకి ఇక్కడికి వచ్చి దాబాలు నైట్లో దెంగి తిన్నాం, మామూలుగా తినలేదు. దగ్గర దగ్గర అందరం కలిసి ఒక వంద చపాతీలు తిన్నాం. ఓ బేబచ్చం, వాళ్ళు అయితే భయపడ్డారు, ఉల్లిగడ్డలు గోయలాగా చచ్చిపోయారు వాళ్ళు. ఇప్పటికీ గుర్తుంది ఆ సిచ్యువేషన్ అయితే. ఈ దాబాలు ఫేమస్ అనమాట. చిన్న చిన్న బడ్జెట్లో మంచిగా ఇక దాబాల్లో వచ్చి చపాతీలు, ఎగ్ బజ్జీ కర్రీ ఇవన్నీ తినేసి అయితే ప్రశాంతంగా టైం పాస్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. వరుసగా ఉంటాయి. సో ఇది మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగూడెం వాళ్ళందరూ ఒక లైక్ చేయండి ఈ వీడియోకి.